సుబ్బిశెట్టి పరమలోభి, ప్రాణం పోతున్నా పైసా దానం చేసేవాడు కాదు. అలాంటి వాడికి ఒకసారి కలలో 100 రూపాయలు దానం చేయి, 1000 రూపాయలు లభిస్తాయి అని వినపడింది. శెట్టి ఆ కలను నమ్మి 100 రూపాయలతో పేదలకు సంతర్పణ చేశాడు. అతని దూరపు బంధువు ఎవరో చచ్చిపోతూ శెట్టికి 1000 రూపాయలు ముట్టజెప్పాడు. కల నిజమైంది. మరికొన్నాళ్లకు శెట్టికి కలలో 1000 రూపాయలు దానం చేయి, 10,000 లభిస్తాయి అని వినపడింది. శెట్టి ఈసారి 1000 రూపాయలతో ఇంకా పెద్ద ఎత్తున దాన ధర్మాలు చేశాడు. ఆ రోజే శెట్టి దగ్గరి బంధువు చచ్చిపోయాడు. అతని 10,000 రూపాయల ఆస్తి శెట్టికి సంక్రమించింది. మళ్లీ కల నిజమైంది. మరికొంతకాలానికి శెట్టి భార్యకు కలలో 10,000 దానం చేయి, 1,00,000 రూపాయలు దొరుకుతాయి అని వినపడింది. ఆమె శెట్టికి ఈ మాట చెప్పింది. కలలో మంచి గురి కుదిరిన శెట్టి 10,000 పెట్టి ఊరందరికీ విందు చేశాడు. ఆ మర్నాడే శెట్టి ఆకస్మికంగా చచ్చి తన ఆస్తి 1,00,000 రూపాయలు తన భార్య పరం చేసి పోయాడు. ఈసారి కూడా కల నిజమైంది.